సభ నిర్వహణ మంత్రి నేను చెప్తారు, ఎవరెవరు మాట్లాడతారో నేను చెప్తా. కూర్చోండి, కూర్చో బ్రదర్, కూర్చోండి, కూర్చోమని చెప్తాడు. గుర్తు పద్ధతి.
మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రసంగాన్ని BRS MLC Dasoju Sravan అడ్డుకోవడం కాసేపు తీవ్ర వాగ్వాదానికి కారణమైంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఖైరతాబాద్ నియోజకవర్గంలోని బంజారా భవన్లో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి మంత్రి Ponnam Prabhakar, M L A Danam Nagender, B R S M L C Dasoju Sravan హాజరయ్యారు. ప్రోటోకాల్ ప్రకారం దాసోజు శ్రవణ్ స్టేజ్ మీద కూర్చుని ఉండగానే మంత్రి పొన్నం గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జారీ చేసిన రేషన్ కార్డులపై విమర్శలు ఎక్కుపెట్టారు. దీంతో ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ మంత్రి ప్రసంగానికి అడ్డుపడుతూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీకి మద్దతుగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా మంత్రికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో మంత్రి పొన్నం ఆగ్రహం వ్యక్తం చేస్తూ వాగ్వాదానికి దిగారు. మంత్రిగా సభలో ఎవరు మాట్లాడాలో ఎవరు మాట్లాడకూడదో నిర్ణయించే అధికారం తనకుందన్నారు. మధ్యలో దానం నాగేందర్ అటు పొన్నంకు ఇటు దాసోజుకు నచ్చచెప్పి కార్యక్రమం కంటిన్యూ అయ్యేలా చేశారు.
ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కూర్చోండి. సభ నిర్వహణ మంత్రి నేను చెప్తారు, ఎవరెవరు మాట్లాడతారో నేను చెప్తా. కూర్చోండి, కూర్చో బ్రదర్, కూర్చోండి, కూర్చోమని చెప్తాడు. గుర్తు పద్ధతి. సభ ఎప్పుడు అన్ని సమయాల్లో రాజకీయం పనికిరాదు. ఏ కూర్చోండి. అరే చెప్తా, మంచిగా చెప్పినప్పుడు వినాలి. అన్న చదువుతున్నాడు, అడగాలి. You should respect. కావాల్సుకొని రేషన్ కార్డుల ప్రక్రియ జరుగుతుంటే అని మీరు కూర్చోండి, దయచేసి. దాసోజు గారు కూర్చోండి, కార్పొరేటర్ గారు కూర్చోండి. ఏ మీరు జరగండి, జరగండి, జరగండి. ఏ జరగండి, ఏ మీరు కూర్చోండి, అందరూ కూర్చోండి. ఖైరతాబాద్.